యొక్క వాక్యంలోనికి వెళ్ళేదానికంటే ముందుగా మన మధ్యలో ఉన్నటువంటి చింతలపూడిలో ఆయా పరిసర ప్రాంతాల్లో దేవుని పరిచర్య చేస్తున్న మరి మా ఆత్మీయ తండ్రి రక్షణమయ్య గారు మరి చింతలపూడిలోను మరి ఏలూరులోను ఆయా పరిసర ప్రాంతాల్లో అనేకమైన సంఘాలు కట్టారు. మరి ఇక్కడ కూడా ఈ సేవ, ఈ పరిచర్య ప్రారంభం పునాది మరి నా తల్లిగారి ద్వారా రక్షణానందం గారి యొక్క పరిచర్య ఇక్కడ ఏర్పడింది. ఆ యొక్క కుటుంబంలో నుంచి మరి అమ్మగారు మరి రక్షణానందమయ్య గారి యొక్క మనవరాలు గారు అమ్మగారు ఇక్కడ ఉన్నారు. వారు రావడం మాకు ఎంతో సంతోషం. అమ్మగారికి వందనాలు. అలాగే జగదీష్ అయ్య గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు. వారు ఒక రెండు నిమిషాలు గ్రీటింగ్ చెప్తారు. తర్వాత డిపి రాజయ్య గారు కూడా ఒక రెండు నిమిషాలు చెప్పిన తర్వాత అయ్యగారికి నేను అవకాశం ఇచ్చేస్తాను. అయ్యగారు
దేవునికి మహిమ కలుగును గాక. జీవము గల దేవుని సంఘము జీవము గల దేవుని సంఘంలోకి వచ్చింది. దేవునికి స్తోత్రం. అర్థమైందంటారు అన్నమాట. జీవము గల దేవుని సంఘము జీవము గల దేవుని సంఘంలోకి వచ్చింది. నా ఆశ ఒకటే, ఏమండి, ఇది ఇలా ఉండకూడదు. ఎలా ఉండకూడదు చెప్పండి? ఇది ఎలాగా ఉండకూడదు. ఎందుకంటే ఈ సంఘం ఏ సంఘం చెప్పండి? జీవము గల దేవుని సంఘం. మరియమ్మ గారి గురించి నాకు దైవజనురాలు మరియమ్మ గారి గురించి నాకు అంత తెలియకపోయినా ఒక రెండు మాటలు రెండు నిమిషాల్లోనే, అంతకంటే ఎక్కువ తీసుకోను, చెప్తాను. మొదటి మాట ఏంటి అంటే, ఒకడు సర్వలోకాన్ని సంపాదించాడంట, ప్రాణాన్ని పోగొట్టుకున్నాడంట. అంటే దేవుణ్ణి ఏమి సంపాదించుకోలేదు. కానీ మీ దైవజనురాలు, మన దైవజనురాలు మరియమ్మ గారు సర్వలోకాన్ని సంపాదించకపోయినా ఎవరిని సంపాదించి చెప్పండి? సర్వలోకనాథుడకు సర్వ సృష్టికర్త అయిన ప్రభు యేసు క్రీస్తు మహారాజుని సంపాదించింది. ఏమండి? రెండో మాట రెండో మాట ఏంటి అంటే, మంచి పోరాటం పోరాడింది. ఎందుకని మంచి పోరాటం అంటున్నానంటే, మరియమ్మ గారు ఆవిడ మాత్రమే రక్షించబడి కూర్చోలేదు, ఆవిడ కుటుంబాన్ని రక్షించుకుంది. ఆవిడ కుటుంబంతో సరిపెట్టుకోలేదు. ఈరోజు పాత చింతలపూడి ఇక్కడ అనేక చోట్ల అనేక మందిని ఏం చేసింది చెప్పండి? ఆవిడ దేవుని కొరకు సంపాదించింది. దేవుణ్ణి సంపాదించుకుంది. దేవుని కొరకు అనేక మందిని సంపాదించింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే ఏమన్నానంటే మంచి పోరాటం, నిస్వార్థమైన పోరాటం. స్వార్థము, నేను రక్షించబడ్డానుగా చాలు, నా కుటుంబం రక్షించబడిందిగా చాలు, ఈ ప్రగడవరం ఏమైపోతే నాకెందుకు, చింతలపూడి ఏమైపోతే నాకెందుకు అనుకోలే. మంచి పోరాటం పోరాడింది. కారణం ఏంటి అంటే ఆ ఊరిలో ఉంది ఒకటే, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క విశ్వాసం. దేవునికి స్తోత్రం. చివరికి ఒక్క మాట చెప్పి నేను ముగిస్తా.
దైవజనురాలు మరియమ్మ గారిలో ఉన్న ప్రభు యేసు క్రీస్తు యొక్క విశ్వాసము ఈరోజు మీలో, నాలో, మీ సేవకులలో ప్రతి ఒక్కరిలో ఉంది. ఆవిడ లేకపోయినా ఆవిడ కలిగి ఉన్న ఆ మహా క్రీస్తు మహదైశ్వర్యమును కలిగినటువంటి ఆ విశ్వాసము మీలో ప్రతి ఒక్కరిలో ఉంది. ఆ విశ్వాసం ఎటువంటి విశ్వాసం అంటే మంచి పోరాటము పోరాడే విశ్వాసం. చివరికి ఒక్క మాట చెప్తున్నా, మరియమ్మ దై మరియమ్మ గారు దైవజనురాలు మరియమ్మ గారు ఎట్లాగైతే మంచి పోరాటం పోరాడారు, సేవలో ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, ఇరుకులు, నిందలు, అవమానాలు, సమస్యలు, కానీ విశ్వాసం విడిచిపెట్టల, సంఘం కొరకు, కుటుంబం కొరకు. అట్లాగే మీరు కూడా మంచి పోరాటం పోరాడండి. ఏం చేయండి చెప్పండి? మంచి పోరాటం పోరాడండి. మొదటిగా మీ కుటుంబం కొరకు, రెండోదిగా సంఘం కొరకు, మూడోదిగా సేవకుల కొరకు, నాలుగోదిగా ఈ మందిరం కొరకు. దేవునికి స్తోత్రం. ఏం పోరాడాలి చెప్పండి? ఈ మందిరం కొరకు. కష్టమైన నా కష్టమైన వ్యాధైనా, ఇరుకైన, ఇబ్బంది అయినా, అప్పైనా, ఏదైనా ఏమండి, మనలో ఉన్న విశ్వాసం గొప్పది. ఇది ఎట్లా ఉండనే ఉండకూడదు. దైవజనురాలు మరియమ్మ గారు ఉంటే ఆ విశ్వాసం ఇలా ఉండనిచ్చేది కానే కాదు. అదే విశ్వాసం మనలో కూడా ఉంది. ఉండాలి కాదు, ఉంది. మీరు నమ్మితే ఉంది. ఎప్పుడైతే రక్షించబడ్డామో అప్పుడే ప్రభు యేసుక్రీస్తు మనలో ఉన్నాడు. మనలో ఉంటే ఆ విశ్వాసం మనలో ఉంది. అది ఏ విశ్వాసం అంటే కొండలనైనా పెకలించగల విశ్వాసం. ఎందుకంటే బాధతో చెప్తున్నా, నాకు ఇది ఏమాత్రం కూడా దేవునికి ఘనం అనిపించలే. అది జీవము గల దేవుని సంఘముగా చెబుతూ ఉన్నాను. మీలో ఉన్న విశ్వాసము కొండలను పెకలించగలిగిన విశ్వాసం. మీరు సామాన్యులు కాదు, మీరు ఏదైనా సాధించగల దేవుని జనులు. కాబట్టి ఇది ఎట్లాగా మీరు ఉండనే కష్టమైన, నరకమైన, వ్యాధైన ఏదైనా సరే మంచి పోరాటం పోరాడండి. ఈ గ్రామానికి ఆశీర్వాదకరంగా, సంఘానికి దేవునికి మహిమకరంగా మంచి పోరాటం పోరాడండి. మనం దేవుని గణపరిస్తే దేవుడు మనలను గణపరుస్తాడు. లేదంటే ఘనహీనులమైపోతాం. జాగ్రత్త. ఏమండి, ఈ చక్కటి మాటలు నాకు ఇచ్చ ఈ అవకాశం నాకు ఇచ్చిన మరి దైవజనులు డానియేల్ గారికి, ఫస్ట్ టైం కలిసినప్పుడే ఆయన నా హృదయంలో తలుపులు తీసుకుని ఆయనకి ఆయన దూరిపోయాడు. ఎలా దూరిపోయాడంటే నాకు ఇక్కడ తెలియదు, నేను మన పాస్టర్ గారితో వస్తే మన మన వాళ్ళు చెప్పారు ఇలా, కానీ అవునండి అయితే మీరు మా రక్తం అన్నాడు ఆయన. అంతే, మీరు మా రక్తం అన్నాడు. నాకు ఇంకా ఏమండి, నేను తలుపులు తీయడం కదా, ఆయనే తీసుకుని లోపలికి వచ్చేసాడు. కాబట్టి నేను ఏ అధికారంతో మాట్లాడుతున్నానంటే జీవము గల దేవుని సంఘము, ఆ అధికారంతోనే మాట్లాడుతున్నాను, ఆ చనువుతోనే ఇది మాట్లాడుతున్నాను. కాబట్టి తప్పనిసరిగా మంచి పోరాటం పోరాడండి, వెనకడుగు వేయొద్దు. ఏమండి, దేనికైనా ఏం చెప్పాలి చెప్పండి? ఏం చెప్పాలి? దేనికైనా ఏం చెప్పాలి?
ఏం చెప్పాలి? సిద్ధం. ఏం చెప్పాలి చెప్పండి? ఆయన ఎవరో కాదండి, మనం చెప్పాలి. ఏం చెప్పాలి? దేనికి? మంచి పోరాటానికి సిద్ధం. ఏమండి, మాట మాట్లాడుతుంటే అద్భుతాలు జరుగుతాయి, మౌనంగా ఉంటే జరగవు. మనం మాట్లాడితే చాలు, అద్భుతాలు జరుగుతాయి. మాట్లాడండి, యేసు నామమున మాట్లాడండి, కార్యాలు అయ్యే జరుగుతాయి. మాట్లాడడం నేర్చుకోండి, స్తుతించడం నేర్చుకోండి, దేవుడి గొప్ప కార్యాలు చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.
అందరూ మరి.